వీడియోకి మీరే పడట్లా.
If you found the one, you should never give her up. I think it's the way life changes when in love, yeah. I surround my soul with the positivity. That's why I don't worry about the things that I don't see, yeah. These days I don't worry about much. I think we should have some more fun. I still dream about the days when we were young. I'll take a hit and still finish in one, yeah, yeah. Oh, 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 oh. Memory lane isn't that too far away from our hearts, yeah, yeah. The ones we keep close, we should never let go. So tell me who you love, baby. Take a moment to unwind, fix yourself and realign yourself with the world, baby. Breathe slow, baby, yeah. Ooh. We should breathe slow, we should breathe slow, we should breathe slow. We should breathe slow, we should breathe slow, we should breathe slow. We should breathe slow, we should breathe slow, we should breathe slow, breathe slow, we should breathe slow, breathe slow.
Hello అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా మేనకోడలు పుట్టినరోజు అనమాట. Happy birthday Ramya. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఇంకెన్నో సాధించాలని, లైఫ్ లాంగ్ నువ్వు హ్యాపీగా ఉండాలని, అమ్మ నాన్న చాలా బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే టు you తల్లి, బంగారు తల్లి. దీనికి మాత్రం సూకులు అంటే చాలా ఇష్టం అండి.
దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. నన్ను సపోర్ట్ చేసి నా వీడియోస్ చూసే వాళ్ళందరూ నా మేనకోడల్ని బ్లెస్ చేయండి. తన పుట్టినరోజు ఈరోజు. మా తమ్ముడు చిన్నగా అంటే ఉన్న దానిలోనే వాడు చేయగలిగినంతలోనే వాడు Birthday సెలబ్రేషన్ చేశాడనమాట. బాగా చేశాడండి అసలు. మా ఫ్యామిలీ వరకే, బయట వాళ్ళు ఎవరు లేరనమాట. మా ఫ్యామిలీ వరకైనా కానీ వాడు బాగా చేశాడు, బాగా చేసుకున్నాడు. పిల్ల పుట్టినరోజు దీనికి లంగా జాకెట్ కుట్టించిందండి వాళ్ళమ్మ. లంగా జాకెట్ కుట్టిస్తే దానికి మాత్రం ఓనీలు చీరలు అంటే చాలా ఇష్టం, వాలు జడలు ఇష్టం, చాలా పూలు పెట్టుకోవడం ఇష్టం అన్నమాట. ఇంకా దానికి వాళ్ళమ్మ ఒక సవరం అల్లి జడ తగిలిచ్చిందనమాట. దానికి పాపం బరువు అయిపోతుంది, చాలాసేపు నిలబడింది అప్పటికే. ఇంకా నేను చున్నీ కొనుక్కొచ్చిందనమాట వాళ్ళమ్మ. ఓనీ కట్టాను దానికి నేను, చాలా బాగా వచ్చింది, నా లాగా ఉందండి అది. ఇంకా దీనికి సోకులు అంటే బో పిచ్చి అండి, అసలుకి భలే పిచ్చి. ఇంకా Birthday వచ్చిన వాళ్ళందరూ కేక్ పెట్టి బొట్టు పెట్టి అక్షంతలు వేసి బ్లెస్ చేస్తున్నారనమాట. నేనైతే కేక్ పెట్టలేదండి, నేను మా స్వామి, ఎందుకంటే స్వామి దీక్షలో ఉన్నాడు కదా, అయ్యప్ప దీక్ష తీసుకున్నాడు అనమాట. అందుకని బొట్టు పెట్టి అక్షంతలు వేసాము. ఈ పిల్ల మా పెద్ద చెల్లి, ఇటువైపు yellow white black T shirt వేసుకున్న పిల్ల నా పెద్ద కూతురు అనమాట. కేక్ తినిపించమంటే తినిపించట్లేదు, అందుకని మా చెల్లి దాని చేతితో తీసుకుని బలవంతంగా పెట్టించుకుంటుంది అనమాట. అమ్మ వెనకమాల నుంచున్నది అమ్మ, మా అమ్మ అనమాట. కానీ అండి చాలా బాగా అందరం ఒక చోట చేరి కూర్చొని మాట్లాడుకొని సరదా సరదాగా జోకులు వేసుకొని చాలా హ్యాపీగా గడిచిపోయిందండి ఆ రోజు మాత్రం. దాని పుట్టినరోజు రోజు మాత్రం అందరు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ప్రశాంతంగా జరిగిందనమాట. పార్టీ కూడా చాలా బాగా చేశాడండి వాడు. వీళ్ళు కూడా వంటలు చేశారు, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. మా మరదలోళ్ళ చిన్న పిన్న మా చెల్లి అనమాట, వాళ్ళిద్దరు కలిసి చేశారు, అనమాట. అది చూడండి కేక్ తింటూనే ఉందన్నమాట నాన్ స్టాప్గా, కొంచెం కొంచెం పెట్టినా కానీ పాపం ఇసుకు లేకుండా తింటుంది. అలా లాస్ట్కి దానికి ఇసుకు వచ్చిందండి అసలుకి, ఇంకా ఎవరు పెట్టినా తినట్లేదు అనమాట. పోనీలే కొంచెం తింటుంది అనుకున్నాము అప్పుడే. అది చూసారా వాళ్ళ చెల్లి కేక్ పెడుతుంది, అది తిన్నంటుంది, దానికి నచ్చలేదు. మా చిన్న మా కోడలండి అది. ఈ పిల్ల మా మరదలు అనమాట. ఈడు మా తమ్ముడు, ఆడు మా అన్నయ్య కొడుకు అనమాట. మా అన్నయ్యకి ఆడపిల్లలు లేరు, మా అన్నయ్యకి ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం అసలు. ఇంకా రమ్యని వాళ్ళ చెల్లినైతే మా అన్నయ్య అట్లా చూస్తాడో చూడండి, ఇసుకొచ్చేసి తినట్లేదు పాపం, కేక్ తినబుద్ధి అవట్లా. నేనే గదిమాను, ఇంకా అప్పుడు పెట్టించుకుందనమాట కేకు. అసలు వద్దంటే వద్దంటుంది, రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది. అప్పుడు దా బాగానే ఉంది, దానికి ఇంకా కేక్ ఎవిటేసింది అనమాట. ఇదిగో చూడండి మా ఇద్దరి వీళ్ళిద్దరూ మా ఇంటి కోడళ్ళండి. అమ్మ చూసారా వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అన్నదమ్ముళ్ళు వాళ్ళనమాట. మధ్యలో వాడు పిల్లోడు, మా అన్నయ్యకి ఒక్కడే అబ్బాయి, మా అన్నయ్యకి అమ్మాయిలు కూడా లేరనమాట. అందుకే మా అన్నయ్యకి అమ్మాయిలు అంటే చాలా ఇష్టం. చిన్న ఫస్ట్ నుంచి అమ్మాయిలు అంటే కోరిక అనమాట. మాకేమో ఈ బుడ్డదంటే చాలా ఇష్టం అండి. ఆ రమ్య అసలు రాదు మాతో, అసలు మాట్లాడదనమాట. చాలా తక్కువ మాట్లాడిద్ది, మా ముందు మాట్లాడదు, అందరితో బాగా మాట్లాడిద్ది అక్కడ వరకే. ఇదేమో మా ఫ్యామిలీ అండి. మేము ఐదుగురం పిల్లలం అని చెప్పాను కదా, ఇది మా ఫ్యామిలీ. అమ్మ, నేను, అన్నయ్యలు, మరదలు, వదిన ఇటువైపు ఉంది. మిస్ అయింది వదిన ఫోటో. ఇది మా లచ్చుల వాళ్ళ ఫ్యామిలీ అనమాట. వాళ్ళ అమ్మ నాన్న, మా తమ్ముడు వాళ్ళ కూతురు అనమాట. వాళ్ళ అక్కాయి ఉంది, అక్కాయి రాలేదన్నమాట ఊరు నుంచి, మరి ఎందుకు రాలేదు తెలియదు మనకు కూడా. వాళ్ళకి పొలాలు ఉన్నాయి కదా, పొలం పనులు ఎక్కువ ఉంటాయి ఈ టైంలో. చూడండి మా చిన్న చెల్లి, మా చిన్న మరిది, మా పెద్ద చెల్లి, మా పెద్ద మరిది. ఆ బొడ్డోడు చూడండి ఎట్ట కూర్చున్నాడు, గుండోడు. వాడు పెద్ద దోలాడు అండి, అసలు ఒక్క చోట కుదురుకున్నాడు అనమాట. అసలు దోలలో మొదటి రకం దోల. ఇదేనండి మా ఫ్యామిలీ, మా చిన్నపాటి విశేషాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరెన్నో వీడియోలు పెట్టాలంటే మీ లైక్, మీ కామెంట్, మీ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు సపోర్ట్ ఇచ్చినట్టు అనమాట. ప్లీజ్ నా ఛానల్ని, మేనకోడల్ని అందరూ బ్లెస్ చేయండి, తన Birthday విషెస్ చెప్పండి. ఫంక్షన్ అయినా సరే మన చేతుల్లో మనకు నచ్చినట్టు మన వాళ్ళతో చేసుకుంటే భలే ఉంటుందండి. ఇంకా ఆ రోజు చతుర్లు, అసలు జోకులు, సెటైర్లు తెగ వేసుకుంటారనమాట. ప్లీజ్ నా ఛానల్ని మళ్ళీ ఒకసారి అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు సపోర్టు. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతే అండి ఈ వీడియో. ధన్యవాదాలు.